Telangana Higher Education Council Chairman Balakrishna Reddy Kamareddy జిల్లా కేంద్రంలోని ఆర్కే డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు ఉన్నత విద్య మరియు ఉపాధి అవకాశాలు అనే అంశంపై ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రతి విద్యార్థి బీఏ, బీఎస్సీ, బీకామ్ అనే తేడా లేకుండా టెక్నాలజీని స్వాధీనం చేసుకోవాలని, న్యాయం పైన, రాజ్యాంగం పైన పూర్తి అవగాహన కలిగి ఉండాలని బాధ్యతతో, అలాగే నేడు భారతదేశం ప్రపంచంతో, ముఖ్యంగా అమెరికా లాంటి ఉన్నత స్థాయి దేశాలతో పోటీ పడుతోందని, రాకెట్ లాంచింగ్ లో సైతం అమెరికాను దాటి ముందుకెళ్తోందని, అందుకని విద్యార్థులు సైతం పోటీలో ముందుండి అద్భుత అవకాశం సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ రోజు రాష్ట్రంలో, దేశంలోనే కాక అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో అద్భుత అవకాశాలు ఉన్నాయని తెలిపారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆర్కే డిగ్రీ కళాశాల 24 ఏళ్లుగా అనేక మంది విద్యార్థులకు ఉత్తమ విద్యను అందించి మరియు వచ్చే సంవత్సరం 25వ వసంతంలోకి అడుగుపెట్టి రజతోత్సవానికి సిద్ధమవుతున్నందుకు శుభాకాంక్షలు తెలిపారు. ఉత్తమ విద్యను అందించడానికి విద్యార్థులకు మరియు ఆర్కే కళాశాలకు ఎప్పుడైనా నా యొక్క సపోర్ట్ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో CEO doctor Jaipal Reddy, Bhaskar Rao, coordinator Dattatri, dean Naveen, principals Govardhan Reddy, Gangadhar, Srinivas తదితరులు పాల్గొన్నారు.
1 2 1 2 3. Law chairman Telangana అర్థం కావాలంటే all higher education, degree, PG, law to be here. So first I would like to introduce our Jaipal sir, then we will give introduction about sir, then we'll continue. He is CEO and correspondent for RK Group of Colleges. They are running RK Degree and PG College.
Today's chief guest, Telangana State Council of Higher Education Chairman Professor V. Balakrishna Reddy sir. Higher education లో ఎన్నో ఇన్నోవేషన్స్ అండ్ బెస్ట్ ప్రాక్టీసెస్ తో తెలంగాణ రాష్ట్రాన్ని, హయ్యర్ ఎడ్యుకేషన్ సిస్టాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి ఒక గొప్ప పర్సన్ మన chairman sir. CM and governor యొక్క సపోర్ట్ తో వారికి కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఒకసారి మన ఇన్స్టిట్యూషన్ కి రావడం మనందరి అదృష్టం. ఒకసారి గట్టి క్లాప్స్ తోటి సార్కి welcome చెప్తాం. RK Group of Institutions chairman, మన హైదరాబాద్ కాలేజీని సక్సెస్ఫుల్ గా నడిపిస్తున్నటువంటి భాస్కర్ సార్, ఫేమస్ జర్నలిస్ట్, మనందరికీ తెలుసు. హన్స్ ఇండియాలో డిప్యూటీ ఎడిటర్ గా పనిచేస్తూ వీక్లీ వన్స్ మన ఇక్కడి కామారెడ్డికి వస్తూ మనందరినీ ముందు నడిపిస్తున్న భాస్కర్ సార్ కూడా స్వాగతం తెలియజేద్దాం. అదే రకంగా RK Group of Institutions Dean Academic, VRK Degree and PG College Principal Naveen sir, RK Group of Institutions Coordinator, SRK Degree and PG College Principal Dattatri sir, RK Degree and PG College Principal Govardhan Reddy sir, Admin Director RK Group of Institutions and SRK Degree and SRK Commerces volunteers కి అందరికి, ఆల్ స్టూడెంట్స్ అందరికి గుడ్ ఈవినింగ్.
2002లో ఎస్టాబ్లిష్ చేయబడినటువంటి ఆర్కే డిగ్రీ కాలేజ్ 24 ఇయర్స్ లో మనం ఉన్నాం. జస్ట్ వచ్చే ఇయర్ లో 25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కి కొద్ది దూరంలో మనం ఉన్నాం. దీన్ని సక్సెస్ఫుల్ గా ముందుకు నడిపించాలనే ఆలోచనతో ముందుకెళ్తున్న ఈ టైంలో మనందరికి ఒక career guidance, career awareness, job opportunities ఎలా అచీవ్ కావాలి అని అన్నప్పుడు చాలా హైయర్ ఎడ్యుకేషన్స్ ప్రోగ్రామ్స్ లో ఇన్వాల్వ్ అవుతున్న సార్ ఈ కాలేజ్కి వస్తే బాగుంటదని ఆలోచనతో 2-3 టైమ్స్ అన్నప్పుడు నా ఫ్రెండ్ రవితేజ గారు గత అనేక సంవత్సరాలతో మేము చాలా అటాచ్మెంట్ లో ఉన్నాం. సార్ మనకి సార్ వాళ్ళకి టైం కంపల్సరీ తీసుకోవాలి, ఆర్కే కాలేజ్ కి వచ్చేటట్టు సార్ కి రిక్వెస్ట్ చేశాను. అట్లే ఫ్రెండ్ రవితేజ గారికి ఒకసారి గట్టి క్లాప్ తో సార్ కూడా welcome చేద్దాం. ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్ఎస్ఎస్ కోఆర్డినేషన్ వర్క్స్ చూస్తూ అనేక డెవలప్మెంటల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతున్న రవితేజ గారు ఇక్కడే లింగంపేట్ మండల్ మన పక్క మండల్ వాస్తవ్యులు కాబట్టి మన ఉమ్మడి జిల్లాలో ఏదున్నా సరే.
Members at least United Nation members ఎంత చదువుకోవాలి. 193, around 200 plus countries. అన్ని నేను ఎందుకు అంటున్నానంటే ఈరోజు ఏది జరిగినా ఒక కంట్రీ ఇంపాక్ట్ ప్రపంచం. ఇవాళ ట్రంప్ టారిఫ్ విధిస్తున్నాడు, అవునా? మీకు తెలుసు కదా, రోజు పేపర్లో చూస్తారు. మరి ట్రంప్ అమెరికాకి సంబంధించిన మనం మిగతా కంట్రీస్ ఎందుకు వరి కావాలి? Today we are living in a globalized world, interdependent world, technology world. కాబట్టి ఒక దేశం యొక్క అంతరంగిక వ్యవహారాలైనా, టారిఫ్ అయినా, తర్వాత ఏది ఉన్నా కానీ ప్రపంచానికి, ముఖ్యంగా అమెరికా లాంటి దేశాలు. సరే, వాటి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే అంత ఇంపాక్ట్ ఉంటుంది. సో అట్లాంటి ఈ సొసైటీలో ఉన్నాం, గ్లోబల్ విలేజ్లో ఉన్నాం కాబట్టి ఒకటే ఈరోజు అండి నేను మీకు చెప్పే చిన్న విషయం ఏంటంటే మీరంతా కష్టపడాలి. ఒకటి, there is no dearth of opportunities. నేను నెక్స్ట్ 10-15 మినిట్స్ మాట్లాడిందంతా మీరు గూగుల్ చేసుకోవాలి. నేను కరెక్ట్ చెప్తున్నానా లేదా అని మీరు టెస్ట్ చేయాలి. ఓకే, సో ఈరోజు మనకేమైతుందంటే ఒకటి నేను మీకు చెప్పాను, యూత్. ఈరోజు ఇండియాకున్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే India is the youngest country in the world, youth nation of the world. 65% of the population is 35 years age, 50% of the population. మన జనాభా ఎంత మర్చిపోతాను నేను ఇప్పుడు, నాకు అదొక ప్రాబ్లం, ఎక్కడ పోయినా మర్చిపోతుంటాను, మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలనుకుంటా. ఇప్పుడు ఎంత జనాభా ఎంత? మనం మోడీ గారేమో 140 క్రోర్స్ అంటున్నాడు, కానీ మనం ఆల్మోస్ట్ 150 క్రోర్స్ వరకు వచ్చామా లేదా? The problem with population is population explosion అవుతుంటది కాబట్టి almost we are reaching 150 crore, 1 billion population. అందులో సగం పాపులేషన్ ఇంతకుముందు నేను చెప్పాను కదా యూత్. ఇలాంటి యూత్ నేషన్ ప్రపంచంలో ఎక్కడ లేదు. ప్రపంచంలో పాపులేషన్ is liability, అవునా? ఇప్పుడు ప్రపంచంలో ఫస్ట్ ఎక్కువ పాపులేషన్ ఉన్న కంట్రీ ఏది? ఇండియానేనా? I think Chennai అనుకుంటుంటే నేను.
We beaten up నా? Oh, we surpassed China, great. Nothing to worry. Population ఎంత ఉన్నా కానీ మనకు యంగ్ పాపులేషన్ ఉంది కాబట్టి అదొక advantage. 50%, almost 600 to 650 million population ఈరోజు యూత్ పాపులేషన్ ఉంది మీరంతా. కాబట్టి ప్రపంచం అంతా ఈ రోజు ఏంటంటే ఇండియా వైపు చూస్తుంది. Though India is a developing country, I'm not giving rosy picture. భారతదేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశం, ఎన్నో సమస్యలు ఉన్నాయి మనకు, ఓకే. బట్ స్టిల్ ఈ సమస్యలన్నీ మనం అధిగమిస్తే మాత్రం మనం ప్రపంచంలో ఒక మంచి స్థానంలో ఉండబోతున్నాం. అదే కాదు, యూనివర్సిటీస్ కాదు, మన మీద చాలా గురుతరమైనటువంటి బాధ్యత. డెఫినెట్లీ నేను మీరు పిలిచినా పిలవకపోయినా నెక్స్ట్ అందిపించుకోవాలనే ఒక్కొక్కరికి మంచిగా వాళ్ళు చాలా సెటిల్ అయ్యారు కదా, సో మంచి ఇంకా ఏంటంటే అప్డేట్ కావాలి మనం కూడా. సో వాటి అవసరాలను దృష్టిలో పెట్టిన టాటా ఏమంటాడంటే, single minute won't change in your life, but utilization of your. Okay.
Thank you.
Longer.
Thank you, sir. Big claps to sir. Sir is actually very busy.